చాలామంది students railway group D job crack చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ని క్రాక్ చేయాలంటే మన యొక్క స్ట్రాటజీ అనేది ఏ విధంగా ఉండాలి, ఎలా చదివితే మనం రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ని క్రాక్ చేయగలుగుతాం, ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. మనకు సిబిటి ఉంటుంది, ఒకటే ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఒకటే ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, తర్వాత document verification and medical test ఉంటుంది ఫ్రెండ్స్. దీని తర్వాత మనకు ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకు ఇరవై మూడు జనవరి నుంచి అయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో టెన్త్ క్వాలిఫికేషన్ అని చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. సో మనకు ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు ఉన్న లెవెల్ అయినా అప్లై అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. సో మనకు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటో తెలియాలి ఫ్రెండ్స్. జనరల్ సైన్స్లో ఇరవై ఐదు క్వశ్చన్లు ఉన్నాయి, ఇరవై ఐదు మార్కులు. మ్యాథ్స్లో ఇరవై ఐదు క్వశ్చన్లు ఉన్నాయి, ఇరవై ఐదు మార్కులు. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ముప్పై క్వశ్చన్లు ఉన్నాయి, ముప్పై మార్కులు. సో జనరల్ అవేర్నెస్ కరెంట్ అఫైర్స్లో మనకు ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి, ఇరవై మార్కులు వస్తాయి ఫ్రెండ్స్. మనకు టోటల్గా వంద క్వశ్చన్లకు మనకు తొంభై నిమిషాల సమయం అయితే ఇవ్వడమే జరుగుతుంది. అదేవిధంగా one by third negative marking ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో దీంట్లో మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇవాళ మనకు పదమూడో తారీఖు అంటే ఇరవై మూడో తారీఖున నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటే ఇంకా మనకు పది రోజుల సమయం ఉన్నది. సో మనం దీనికి ముందుగానే మనం ఏం చేయాలంటే ఒక పక్కా టైం టేబుల్ రాసుకొని, so last year syllabus copy ముందర పెట్టుకొని చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. So last year syllabus copy నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడితే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత మీరు ఎక్కడన్నా కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకుంటున్నట్టయితే క్లాస్ నోట్స్ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పేటప్పుడే నోట్స్ రాసుకోండి, దాని తర్వాత తర్వాత రాసుకుంటామని చెప్పేసి ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు. మ్యాక్సిమం ఏ రోజు పని ఆ రోజే కంప్లీట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ జనరల్ సైన్స్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ వీటన్నిటికీ షార్ట్ నోట్స్ రాసుకోండి ఫ్రెండ్స్. కానీ చదివేటప్పుడే మీరు షార్ట్ నోట్స్ షార్ట్స్ నోట్స్ రాసేటప్పుడు అండర్లైన్ చేసుకుంటారా, లేకుంటే ఒక దాంట్లో తీసుకొని రాసుకుంటారా, సో లేకుంటే దాని పక్కనే రాసుకుంటారా, సో ఎట్లా అని చేసి షార్ట్స్ నోట్స్ అయితే రాసుకుంటారు ఫ్రెండ్స్. సో ఓకేనా. దాని తర్వాత మనం రివైజ్ చేసేటప్పుడు మాత్రం ఓన్లీ షార్ట్స్ నోట్సే రివైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మొత్తం నోట్స్ రివైజ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. షార్ట్ నోట్స్నే వీలైనంత వరకు ఎక్కువ రివైజ్ చేయాలి. దాని తర్వాత ప్రాక్టీస్ ఫ్రెండ్స్. సో మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్లోనే టైం టైం పెట్టుకొని చేయాలి. సో మనకు టెక్స్ట్ బుక్ కానీ, అడ్డా ట్వంటీ ఫోర్ సెవెన్ కానీ, తర్వాత ఆలీ బోర్డ్ కానీ, సో ఇట్లాంటి యాప్లు అయితే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. సో దాంట్లో మనం రెగ్యులర్గా టెస్ట్లు ఇచ్చేసి మనం ఎంత టైంలో ఎంత చేయగలుగుతున్నామో కూడా ఒకసారి క్రాస్ చెక్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూడడం, ఓకేనా. సో మార్క్ టెస్ట్లు కూడా వివిధ సోర్సెస్లలో ఇవ్వడం కూడా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ఈ చిన్న స్ట్రాటజీస్ కనుక మనం ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మనం గ్రూప్ డి జాబ్ని అయితే క్రాక్ అయితే చేయగలుగుతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.